అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మానవత్వం. రచన మల్లిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. నేను వెళ్ళేసరికి చేతిలో ఉన్న డబ్బుని గల్లాపెట్టెలో వేస్తూ నన్ను చూసి నవ్వుతూ ఆహ్వానించాడు హరి. రాబోయిరా, నేనే మధ్యాహ్నం మీ ఇంటికి వద్దామనుకుంటున్నా అంటూ. నేను కొట్లోకెళ్ళి అతగాడి పక్కనున్న స్టూల్ మీద కూలబడ్డాను. కొట్టు ఖాళీగానే ఉంది, కస్టమర్స్ అట్టే లేరు. ఉన్న ఒకరిద్దరికీ హరే లేచి వెళ్ళి కావాల్సిన వెత్సాలు కట్టి ఇస్తున్నాడు. గుమస్తా రాలేదా? తిరిగి గల్లాపెట్టె దగ్గరికి వచ్చిన హరిని అడిగాను. లేదోయ్, సెలవు పెట్టాడు ఈరోజు. ఇందాక నువ్వేదో మా ఇంటికే రావాలనుకున్నానన్నావు, ఎందుకై ఉంటుందో నాలో అనుకుంటూ అడిగాను నేను. చెప్తా చెప్తా, అదిగో కస్టమర్లు వస్తున్నారు, వాళ్ళని పంపించేసి వస్తాను అంటూ అటువైపు వెళ్ళాడు హరి. ఎందుకయ్యి ఉంటుంది మరోసారి అనుకుంటూ ఆలోచనల్లో పడ్డాను. నేను హరి వీధి బడి మొదలు కాలేజీ చదువుల్దాకా కలిసే చదువుకున్నాం. హరి తండ్రి ఆ ఊరిలోనే పెద్ద షావుకారుగా పేరు మోశాడు. ఆయన వారసత్వంగా తాను చేసే వ్యాపారాన్ని ఒక్కగానొక్క కొడుక్కిచ్చాడు. తాలూకా ఆఫీస్లో గుమస్తాగా చేసి రిటైర్ అయిన మా నాన్న వారసత్వంగా ఉద్యోగం ఇవ్వకపోయినా ఉండేందుకు ఒక సూటునిచ్చి వెళ్ళిపోయాడు. అదృష్టవశాత్తో దైవశాత్తో నాకు ఇక్కడే కోఆపరేటివ్ సొసైటీలో క్లర్క్గా ఉద్యోగం వచ్చింది. హరికి నాకు ఒక సంవత్సరం తేడాలోనే పెళ్ళిళ్ళు జరిగాయి. నాకు కూతురు, హరికి ఇంకా సంతానం లేదు. స్కూళ్లలోనూ కాలేజీలలోనూ స్నేహితులు అనుకున్న వాళ్ళంతా కూడా చదువులు ముగిసేసరికి బ్రతుకుతెరువు వెతుక్కుంటూ చెల్లా చెదురైపోయారు. ఆ వరుసలో చిన్ననాటి స్నేహితులుగా మిగిలింది హరి, నేనే. హరి దుకాణానికి మా ఇల్లు కాస్త దూరమే అయినా వారానికి 2-3 సార్లైనా హరిని చూడటానికి వస్తాను. నేను ఎప్పుడైనా రాకపోతే హరి తప్పకుండా వస్తాడు. అతగాడి బుర్ర నిండా వ్యాపార లక్షణాలు కూరుకున్నా పెద్దగా ఎవరినీ స్నేహితులుగా చూడకపోయినా నేనంటే బాగానే ఉంటాడు. 2-3 సార్లు వాళ్ళ ఆవిడ్ని కూడా మా ఇంటికి తీసుకొచ్చాడు. కారణం చిన్ననాటి స్నేహితుడన్న అభిమానమో లేక అతడికి పెద్ద పచారీ వ్యాపారం ఉన్న గొప్ప ఆస్తిపాస్తులున్న మధ్యతరగతి వాడినైన నేను ఎప్పుడూ అతడి ముందు అడ్వాంటేజ్ తీసుకోకపోవడం ఏమో. ఆ మధ్య నీ కథ ఒకటి చదివాను ఏదో వారపత్రికలో, మళ్ళీ ఏమైనా రాస్తున్నావా అంటూ కస్టమర్లను పంపే నా దగ్గరకు వచ్చాడు హరి. ఇదిగో ఈ మాట చెప్పడం మర్చిపోయాను. ఎవరైనా నా కథల గురించి వ్యాసాల గురించి ఎప్పుడైనా అడిగితే ఓహో నేను కూడా ఏవో రాస్తుంటాను కదూ అనుకుంటూ గుర్తు తెచ్చుకుంటాను. ఏమిటో నీ కథలు నువ్వును, వాడేమో అదే నీ కథలో ఒక క్యారెక్టర్ గాడు, అన్నీ వదిలేసి సమాజ సేవో లక్ష్మణ అంటూ ఊరు మీద పడతాడా? ఈ రోజుల్లో అటువంటి వాళ్ళు ఉన్నారంటావా అంటూ తన కుర్చీలో కూర్చున్నాడు.
నేను చిన్నగా నవ్వాను. ఏమిటో నా రచనల గురించి ఎవరైనా పొగిడినా విమర్శించినా నవ్వే తప్ప ఒక్క మాట పెగలదు నాకు. అన్నట్టు నేనే మీ ఇంటికి ఎందుకు వద్దామనుకున్నానంటే, ఎల్లుండి మా నాన్న ఆబ్దికం. ఈసారి ఎక్కడెక్కడి బంధువులందరినీ పిలిచి పెద్ద ఎత్తున చేస్తున్నాను. ఒక 25-30 వేల దాకా ఖర్చు పెడదామనుకుంటున్నా. సహజంగానే హరి గర్వంగా అన్నాడు. అప్పుడే అయ్యా ఓ 10 పైసలు ఇయ్యవు. ఎండిపోయిన తోలులా వేలాడుతున్న చర్మం మీద చిరుగుల గుడ్డొకటి కప్పుకుని దీనంగా కొట్టు ముందు నిలబడి చేయి చాచింది ఒక ముసలిది. చ పో అవతలకే వీళ్ళ హొళ్ళ మధ్యలో హరి కసురుకున్నాడు. ఆమె నిరాశగా వెళ్ళిపోతూ ఉంటే నేను లేచి వెళ్ళి చిల్లర ఆమె చేతిలో ఉంచాను. ముసల్ది వెళ్ళిపోయింది. మరి ఈ ఊళ్ళో నాకు మంచి స్నేహితుడు నువ్వు ఒక్కడవేగా, ఎల్లుండి తప్పకుండా రావాలి. నీకు 2 పూట్ల మా ఇంట్లోనే భోజనం. నేనేం మాట్లాడలేదు, తల ఊపాను. హరి నవ్వి తనే అన్నాడు, అదంతా నాకు తెలుసు, ఇటువంటి ఖర్చులు నీకు నచ్చవని, ఇవన్నీ అనవసరపు ఖర్చులని నీ అభిప్రాయం. నేనే అందుకున్నాను. నువ్వు అన్నావు గనక అంటున్నాను మళ్ళీ, నిజంగా ఇవన్నీ అనవసరపు ఖర్చులే. ఆ డబ్బులో ఏ కొద్ది భాగంతోనైనా ఏ అనాథ శరణాలయానికైనా ఏదైనా కొని మీ నాన్న పేరు మీద దానం ఇవ్వచ్చు. లేదా నాకు తెలుసు ఆచారాలకు నువ్వు వ్యతిరేకమని హరి హఠాత్తుగా అన్నాడు. పొరపడుతున్నావు హరి, ఆచారాలు కాపాడుకోవటం నేను సిద్ధమే. పెట్టే ఖర్చుకు ఒక మంచి అర్థం ఉండాలని మాత్రమే నా కోరిక. అంటే డబ్బుని వ్యవహారాల కోసం కాకుండా దాన ధర్మాల కోసం ఖర్చు పెట్టాలంటావు. చూడు అనంత, ఈ ప్రపంచంలో సొంత లాభం లేకుండా ఎవ్వడూ ఏ పని చేయడు, ఆఖరికి దానం కూడా. కుర్చీలో చారగిలబడుతూ అన్నాడు. నాకు హరి మాటతో చికాకు ముంచుకొచ్చింది. అలా అనకు హరి, లోకం మారినా మానవ మనస్తత్వాలు మారినా కొందరిలో అటువంటి నిస్వార్థ గుణం ఉంటుంది. నువ్వొట్టి డబ్బు మనిషివి, అందుకే స్వార్థం లేనిదే ఎవరు ఏ పని చేయరంటావు. మరి మీ నాన్నకు నువ్వు చేస్తున్న ఆబ్దికల్లో ఏ స్వార్థం ఉంది చెప్పు. హరి ఒక్క క్షణం బాధపడినట్టుగా చూశాడు. నిమిషం తర్వాత నాకు అనిపించింది నేను ఆ మాట అని ఉండకూడదు అని. సర్లే ఓయ్, ఈ గొడవలు ఎప్పుడు మనిద్దరికి ఉండేవే కానీ టీ తాగుదాం అంటూ పెద్దగా చప్పట్లు చరిచి ఎదురుగా రోడ్డుకు అవతల వైపున్న టీ బడ్డీకి 2 టీలు అని గాలిలో సైగ చేశాడు. ఇప్పుడు వాతావరణం కాస్త తేలిక పడింది. నిజానికి అప్పుడు టైం 4 దాటుతున్నా ఎండ మాత్రం తగ్గలేదు. టీ తాగుతూ ఉండగా అన్నాడు హరి, ఏంటి అనంతో నీ కూతురు అక్షరాభ్యాసం ఇప్పుడు? నేనేదో చెప్పబోతూ ఉండగానే బాబుగారు వినిపించింది ఆ గొంతు. ఆమె స్త్రీ సన్నగా ఉన్న మొహం నిర్మలంగా ఉంది. అక్కడక్కడ చిరుగులు పట్టిన చీర ఆమె పేదతనాన్ని బట్ట బయలు చేస్తోంది.
ఏం కావాలి? హరి అడిగాడు. బాబుగారు, బిడ్డలు ఆకలితో నకనకలాడుతున్నారు. హరి అసహనంగా అరిచాడు. ఏదో కొనడానికి వచ్చావనుకున్నాను, పో అవతలకే. నేను అప్పుడు గమనించాను, ఆమె కాస్త ఎడంగా బిక్కు బిక్కుమంటూ చూస్తున్న 10 ఏళ్ల పిల్ల, 3 ఏళ్ల పిల్లవాడు. ఆ పిల్ల ఒంటి మీద చిన్న చిరిగిన లంగా మాత్రం ఉంది. ఆ పిల్లవాడి ఒంటి మీద ఆ మాత్రం కూడా లేదు. సన్నబడిన శరీరాలతో, లోతుకుపోయిన కళ్లతో జీవోత్సవాల్లా ఉన్నారు. నా గుండెల్లో ఎక్కడో కళుక్కుమంది. వాళ్ళకేమైనా సహాయం చేద్దామనిపించింది. కానీ నా జేబుకు అంత శక్తి లేదు. నేను సిగ్గుపడినట్టుగా తలదించుకున్నాను. బాబుగారు, అంత మాట అనకండి, పిల్లలు ఆకలితో చచ్చిపోయేలా ఉన్నారు. పోనీ ఊరికే బిచ్చం కాదు, ఏదైనా పని చేయించుకుని పిల్లలకేమైనా ఇప్పించండి. ఆమె దీనంగా అన్న ఈ మాటతో హరి ఒక్క క్షణం ఆలోచించి, సరే, నిన్న ఈరోజు పనివాడు రాలేదు. కొట్టు లోపల గదిలో 2 మూటలు పప్పులున్నాయి, వాటిని ఏరి బాగు చేయాలి, చేస్తావా? గదంతా సర్దాలి కూడా అన్నాడు. అలాగే బాబు అంటూ ఆమె ఆత్రంగా పిల్లల్ని తీసుకొచ్చి కొట్టు పక్కన అరుగు మీద కూర్చోబెట్టి కొట్లోకి వచ్చి నిల్చుంది. హరి నాతో నువ్విక్కడే కూర్చో అనంతు అంటూ ఆమెను లోనికి తీసుకెళ్ళాడు. ఆమె ముందు అతగాడు ఏకరువు పెడుతున్న పనుల లిస్టు నాకు స్పష్టంగా వినపడుతోంది. 5 నిమిషాల తర్వాత గల్లాపెట్టె దగ్గరకు వచ్చాను. హరి ఒంటిన పట్టిన చెమట తుడుచుకుంటూ ఆ లోని గదిలోకి అసలు గాలి రాదు. హరి నాతో ఏవేవో మాట్లాడుతూ మధ్య మధ్యలో లోపలికి వెళ్ళి ఆమె చేస్తున్న పనిని గమనిస్తున్నాడు. వస్తున్న కొనుగోలుదారులకు సరుకులు అందిస్తున్నాడు. టైము 6 కొట్టింది సరిగ్గా. హరి లేచి వెళ్ళి లైటు వేసి అరచేతిలో శ్రీరామ అని రాసుకుని పెద్ద చప్పుడుతో ముద్దు పెట్టుకున్నాడు. నే వెళ్తానంటూ లేచాను. హరి కాసేపాగు వెళ్ళొచ్చులెమ్మంటూ కూర్చోబెట్టాడు. మళ్ళీ ఏవేవో మాటలు. హరి మధ్య మధ్యలో లోనికి వెళ్ళి ఆమె చేస్తున్న పని చూసి రావటం, అరుగు మీద కూర్చున్న పిల్లలు మధ్య మధ్యలో వాళ్ళ అమ్మ కోసం కొట్లోకి తొంగి చూడటం. 6:30 దాటుతూ ఉండగా బయటకు వచ్చింది ఆమె. ఒళ్ళంతా తడిసి ముద్దయింది చెమటతో. పప్పు విసరగా వచ్చిన దోగార ఆమె తల నిండా పరుచుకుంది. అయినా నాకెందుకో ఆమె కళ్ళు మాత్రం కాంతి పుంజాల్లా కనపడ్డాయి. హరి లోపలికెళ్ళి తృప్తిగా తలాడిస్తూ వచ్చి ఎంత కావాలి అడిగాడు. మీ దయబాబు నిదానంగానే అందామె. హరి గల్లాపెట్టెలోంచి 5 రూపాయల కాగితం తీసి ఆమె చేతికి అందించాడు. అన్యాయం, నా గుండె ఆక్రోశించింది. ఆమె ఆ నోటు అందుకుని ఏమనుకుందో ఏమో తిరిగి హరి చేతికిస్తూ, బాబుగారు బిడ్డల ఆకలితో ఉన్నారు, తినటానికి ఏమైనా ఇప్పించండి అంది. హరి హుషారుగా డబ్బు తిరిగి పెట్టెలో వేసుకుని ఒక బ్రెడ్ ప్యాకెట్ అందించాడు. ఆమె కొట్టు మెట్లు దిగి కదిలింది. పిల్లలు ఆమెను అనుసరించారు. మరో 10 నిమిషాల తర్వాత నేను లేచాను. హరి ఏదో చెప్తూ నాతో పాటు కొట్టు బయటకొచ్చాడు. అయితే అక్కడ కనపడిన దృశ్యం హరిలో కోపాన్ని రేపినట్టుంది.
కొట్టు పక్కన అరుగు మీద ఇందాకొచ్చిన ఆవిడ పిల్లలు కూర్చుని బ్రెడ్ ముక్కలు తింటున్నారు. అది కాదు, ఆ బ్రెడ్ తుంపులు అరుగు మీద పడి ఈగల వాలుతూ అసహ్యంగా ఉంది. చచ పిల్ల పీనుగుల్లారా, ఏంటా ఆగడం? మీ అమ్మెక్కడ చచ్చింది? పిలిచి శుభ్రం చేయమను. పిల్ల వైపు చూసి కసిరాడు హరి. పిల్లలు భయపడిపోయారు. ఆడపిల్ల కూడా తీసుకుంటూ మా అమ్మ చచ్చిపోయింది ఏడ్చిన గొంతుతో అంది. చచ్చిందా నీ బొంద, ఇందాకొచ్చింది మీ అమ్మగాదు? హరి మళ్ళీ అరిచాడు. కాదు, ఎవరో మాకు తెలీదు అంటూ నా పిల్లను గట్టిగా భయంతో వాటేసుకుంటున్నాడు ఆ పిల్లవాడు. తెలీదా? హరి నోరు వెళ్ళబెట్టాడు. నేను ఆశ్చర్యంగా చూశాను. అవును, తెలియదు. మా అయ్య పొద్దుగాలనగా పనిలోకి పోయి ఇంకా రాలేదు. నేను తమ్ముడు ఆకలేసి ఆ రోడ్డు మీద నిలుసోని ఏడుస్తూ ఉంటే మరే ఎందుకు ఏడుస్తున్నారని అడిగింది. ఆకలని చెప్పా. మమ్మల్ని మీ కొట్టుకాడికి తీసుకొచ్చి మీ కాడ పనిచేసి ఈ రొట్టె మాకు తినమనిచ్చి వెళ్ళిపోయింది. ఇదంతా నేను తుడిసేస్తానయ్యా భయంగా చూస్తూనే ఉన్నాడు. నేను ఆ మహాతల్లికి మనసులోనే వందనాలు ఇచ్చాను. కాదు, ఆ మానవత్వానికి, ఆ పిల్లల పాలిట దేవదూతకి. నేను వెళ్ళబోతూ వెనక్కి తిరిగి చూశాను. హరి తల వంచుకుని మౌనంగా అలాగే నిలబడున్నాడు. చూశారండి ఎంత దైన్యమైన కథ. ఆమె ఆ తల్లి మనసు ఎక్కడున్నా, ఆమె సొంత తల్లే కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా కావచ్చు, కానీ ఒక ఆడదాని మనస్సు ఎలా రియాక్ట్ అవుతుంది అనేది ఈ కథలో ఎంత క్లియర్గా కనపడింది. వాళ్ళిద్దరూ ఆకలి అన్నందుకే ఆమె అంత కష్టపడింది. రోజంతా కష్టపడితే ఒక బ్రెడ్ ముక్కిస్తే ఆ బ్రెడ్ ముక్క ఆ పిల్లలకి ఇద్దరికి ఇచ్చి వెళ్ళిపోయింది. అది కదండి మానవత్వం. ఎవరో చనిపోయారనో, ఎవరో తద్దినాలు పెట్టాలనో, లేకపోతే ఇంకొకటి పెట్టాలనో ఇంత ఖర్చు పెట్టి కొన్ని వేల మందికి అన్నం పెడితే దానికంటే ఇలాంటి వాళ్ళని కొంతమందికి పెడితే బాగుంటుంది కదా అని చెప్పటంలో ఆ రచయిత యొక్క ఆ భావం కనపడుతోంది. Thank you very much. ధన్యవాదాలు.